రాష్ట్రంలో కూటమి విజయం చాలా మందికి సంతోషాన్నిస్తే గుంటూరు జిల్లా తాడేపల్లి మండలంలోని ఇప్పటం గ్రామస్తులకు మాత్రం ఊపిరి పీల్చుకునేలా చేసింది. జనసేన ఆవిర్భావ సభకు స్థలం ఇచ్చిన పాపానికి జగన్ ప్రభుత్వం ఆ గ్రామస్తులపై కక్ష గట్టింది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనంటూ ఇప్పటం సభలో పవన్ చేసిన ప్రకటన వైకాపా సర్కారుకు తీవ్ర ఆగ్రహం తెప్పించింది. ఆర్టీసీ బస్ కూడా రాని ఆ గ్రామానికి వంద అడుగుల రోడ్డు వేస్తామనే సాకుతో జేసీబీలు పంపించి వారి ఇళ్లను కూల్చివేసింది. పవన్ కళ్యాణ్పై ప్రేమ, జనసేన పార్టీపై అభిమానం చూపినందుకు ఆ గ్రామస్తులకు రెండేళ్లుగా నరకం చూపించింది. ఇప్పుడు కూటమి ఘన విజయంతో సంబరాల్లో మునిగారు. లోకేష్ను భారీ మెజార్టీతో గెలిపించడంలో తమ వంతు సహకారం అందించారు. తమ గ్రామానికి రావాలని పవన్ కళ్యాణ్, లోకేష్ను ఆహ్వానిస్తున్నారు. వైకాపా పాలనలో ఇప్పటంలో అసలు ఏం జరిగింది? గ్రామస్తుల్ని వైకాపా సర్కార్ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎలా వేధించారు? ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో పూర్తి సమాచారాన్ని ఇప్పటం నుంచి మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ అందిస్తారు.
వైసీపీ ప్రభుత్వ విధ్వంస కోరల్లో చిక్కుకొని విలవిల్లాడినటువంటి ప్రాంతాల్లో గుంటూరు జిల్లా ఇప్పటం గ్రామం కూడా ఒకటి. సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఈ గ్రామంలో ప్రజలు ఏమనుకుంటున్నారు? కూటమి ఘన విజయం సాధించడం, జనసేన పార్టీ ఘన విజయం, అలాగే పవన్ కళ్యాణ్ విజయం, దీనిపైన ఇప్పటం గ్రామస్తులు ఏమనుకుంటున్నారు? ఆ గ్రామానికి వాళ్ళు ఏం కావాలని కోరుకుంటున్నారు? వారి మాటల్లో తెలుసుకుందాం. అమ్మ, ఎట్లా కూటమి అభ్యర్థిని గెలిపించుకున్నారు? ఏమనిపి ఏమనిపిస్తోంది ఇప్పుడు?
చాలా సంతోషం అండి. పిఠాపురం వెళ్తున్నాము మేము కోలాటానికి. మా అన్న మాకు ఆహ్వానం ఇచ్చారు, వెళ్తున్నామండి. ఈ నెలాఖరికి వెళ్ళి మేము మా అన్నకి ఘనస్వాగతం చెప్పుకుంటాం. మేము అక్కడ కోలాటం వేయడానికి వెళ్తున్నాము. పరిపాలన బ్రిటిష్ వాళ్ళ పరిపాలన తీసుకొని వచ్చి నూట యాభై అడుగుల రోడ్డు, నూట పద్దెనిమిది లింకుల రోడ్డు అని నేను చెప్పి ఇళ్ల మీదకి సంవత్సరంన్నర నుంచి ఎంత దాడి చేశారంటే రౌడీలు కూడా వదిలేసేవాళ్ళేమో ఒకసారి చేసి. వీళ్ళు రౌడీల కన్నా అతి ఘోరమైన వాళ్ళు అనమాట. ఆరింటికల్లా వచ్చి పడేవాళ్ళు. మా ఇప్పటం అంటే అంత ప్రేమించారేమో మొత్తానికి. ప్రేమించి శుభ్రంగా మా ఇళ్ళన్నీ శుభ్రం లైన్గా పగలగొట్టుకుంటా వచ్చారు. సంవత్సరం నుంచి కాలువలో కట్టలేదు, కాల సైడ్ కాలువలో కట్టలేదు. రోడ్డు చూస్తేనేమో పదిహేను అడుగులు రోడ్డు పోసారనమాట, ఇటువైపు అటువైపు. ఇదే పోసి మేము పెద్ద సిటీ చేసామని అని చూపించారు సార్. ఏం లేదండి, మాటల ద్వారాగా చేయలా, ఏలు ముద్ర ద్వారాగా చేసామన్నమాట. ఏలు ముద్రతో బుద్ధి చెప్పామండి జగన్కి. మా అన్నని మేము గెలిపించుకున్నాము.
అమ్మ, ఎట్లా ఈ రెండేళ్ళ నుంచి ఎలా ప్రభుత్వం ఇబ్బందులు పెట్టింది? ఎలక్షన్ రోజున దానికి ఎలా బదులు తీర్చుకున్నారు మీ గ్రామస్తులందరూ వైసీపీ మీద?
ఇబ్బందులు అంటే చాలా ఇబ్బందులు పెట్టారండి. కానీ వాటన్నిటికీ మేము ఓటు ద్వారా సమాధానం చెప్పాము. ఆయన్ని ఇంత పెద్ద మెజారిటీతో గెలిపించినందుకు పిఠాపురం ప్రజలకి కూడా మేము ఎంతో కృతజ్ఞతలతోటి రుణపడి ఉన్నాము.
ఎట్లమ్మా ఇప్పుడు మీ ఇల్లు కూడా కూల్చేశారు కదా, ఎలా ఇబ్బంది పడ్డారు ఏంటి?
ఏం లేదండి, మా ఊర్లో బారుకి ఇల్లు అది కొల ఫీలింగ్ చూసి మొత్తం పడేశారు. వాళ్ళు చేసిన అన్యాయానికి దుర్మార్గంగా ఏం చేయాలో భగవంతుడు అది చేశాడు. పవన్ కళ్యాణ్ గారు అంటే మాకు అసలు ప్రాణాలు ఇచ్చే అంత ఆనందము. నాకైతే ఇంకా పిచ్చి, ఈ వయసు వచ్చినా కూడా అది చెప్పలేను. పవన్ కళ్యాణ్ గారండి మీకు అభినందనలు, లోకేష్ గారు మీకు అభినందనలు, చంద్రబాబు గారికి మీకు డబుల్ డబుల్. ఎందుకంటే ఇది ఒక్కటే చెప్తున్నా, పునాది మీరు వేశారు, పునాది వేసినందుకు పునాది కదిలిచ్చాడు జగనన్న. కాబట్టి ఆ పునాది నువ్వు నిలపాలి, మాకు అదే ఆశ. అమరావతిని చెయ్య అమరావతి రాజధాని చెయ్యాలని నేను కోరుకుంటున్నాను.
మా ఓటింగ్ శాతం పదిహేను వందల ఆరు ఓట్లు పోలైనాయండి. వాటిలో ఆరు వందల పదిహేను ఓట్లు తెలుగుదేశం మెజార్టీ చూపించాము ఇక్కడ మేము. కారణం ఏంటంటే ఆయన ఏ విధంగా అయితే ఈ గ్రామాన్ని ఆగం చేసి గోడలని పగలగొట్టాడో, ఆయన ఆ రకంగా పగలగొడితే మేము ఈ రకంగా బటన్ నొక్కి ఆయన జీవితాన్ని మేము పగలగొట్టాం జగన్ గారిని. కాబట్టి బదులు బదులు తీర్చుకున్నాం. లోకేష్ గారు మళ్ళీ మా గ్రామానికి వస్తా అన్నారు, మరి పవన్ కళ్యాణ్ గారు కూడా వస్తా అన్నారు. అప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు మా అభిప్రాయాలు తెలియపరుచుకొని మా గ్రామానికి ఏది మంచి కావాలో అది కోరుకుంటే చేసి చూపిస్తామని అని కూడా అన్నారు వాళ్ళు. ప్రభుత్వం ప్రమాణ స్వీకారం అయినాక ఏదో వాళ్ళు కుదిరిన రోజు మంచి రోజు ఒక రోజు వచ్చి మాకు తగ్గ సాయం చేస్తారని ఒక నమ్మికతో ఉన్నాం మేము.
కూటమి ప్రభుత్వం ఏర్పడింది, మీరు అనుకున్న నాయకుడు ఇక్కడ లోకేష్ గెలిచారు, అక్కడ పవన్ కళ్యాణ్ కూడా గెలిచారు. ఏమి అభివృద్ధి కావాలనుకుంటున్నారు మీ ఊరికి సంబంధించి, ఏ సౌకర్యాలు కావాలి?
పవన్ కళ్యాణ్ గారితే మరీ మరీ సంతోషంగా ఉంది. నారా లోకేష్ గారితే ఇంకా బాగా సంతోషంగా ఉంది అండి. మా ఊరు బస్సు లేని ఊరికి ఇళ్ళు ఏనాటి నుంచి ఇళ్ళు అండి, మూడు తరాలు పోయినాయండి ఇళ్ళు. అసమంటి ఊరికి ఈ హైవే అంటే రోజు పడుతున్నారండి మా ఇంటి ముందు. చూడలేక అల్లాడుతున్నాము. పిల్లలు కావాలని మా ఇల్లు పగలగొట్టాలని అంత ఏదిచ్చి ఏదిచ్చి నాకు ఒక రోజు ఇస్తే మా ఆడబిడ్డకు ఒక రోజు, మా తోడుకోళ్ళకు ఒక రోజు.
వేధించారు.
ఏ నోటీసులు అన్నీ ఒకసారి తెస్తే ఒక రకంగా లేవు. మేము అవన్నీ ఆడకపోయి ఇస్తే మాది ఒకటొకటి ఒకటొకటి, ఒక రోజు ఒకటి ఒక రోజు ఒకటి అయిపోయిందండి.
ఇప్పుడే ఏం చేసి
తగ్గ శాస్తి చేసాం మేము. అసలు మూకుముడే మాకంత కడుపు మండిపోయి అసలు మగవాళ్ళు అయితే నిద్రలు బాల. నేను నాలుగింటికి లేచా, ఎప్పుడు తెల్లారిద్దానని, ఎందుకంటే ముందు ఓటు వేయాలి. మాకు అసలు సంతోషంగా ఉంది. మేము రేపు గుళ్ళో పలారాలు చేసుకోబోతున్నాం. చాలా బాగుందండి. ఆయనే రావాలండి. మళ్ళా మళ్ళీ ముప్పై సంవత్సరాలు కూడా ఈ కూటమి ఇట్టాగే ఉండాలి. మా రాష్ట్రం అభివృద్ధి అవ్వాలి, మా బిడ్డలు ఏడే ఉండాలండి.
ఆ రోజున ఎలక్షన్ రోజున ఐదున్నరకే పోలింగ్ కేంద్రాలని చేరుకొని మిమ్మల్ని గద్దెత్తించి ఈ రోజున భారీ మెజారిటీతో ఎవ్వరూ ఊహించని విధంగా కూటమికి నూట అరవై అరవై నాలుగు స్థానాలు కట్టబెట్టి మీరు అందనంత దూరంలో నిలబెట్టారు.
ఇప్పటం జరిగినటువంటి బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి యాభై లక్షలతో పాటుగా ఆ ఇంటింటికి పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి లక్ష రూపాయల సాయం ఏదైతే ఉందో అవన్నీ కూడా కలగలిపి ఇప్పటం గ్రామంలో ఆసుపత్రి కానీ లేకపోతే మరొక ఫంక్షన్ హాల్ కానీ నిర్మించుకునేందుకు వీలు వీలుగా అయితే ఇప్పటం గ్రామస్తులు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అలాగే ఈ గ్రామ అభివృద్ధికి సంబంధించి నారా లోకేష్, పవన్ కళ్యాణ్ కూడా సహాయపడతారనేటువంటి ఒక విశ్వాసం అయితే ఈ గ్రామస్తుల్లో కనిపిస్తుంది. కెమెరామెన్ కేశవతో పూర్ణచంద్రశేఖర్, ETV న్యూస్, ఇప్పటం, గుంటూరు జిల్లా.